శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు మూడు ప్రాంతాల్లో అంకురార్పణ. ఉత్తరాఖండ్లోని రిషికేశ్ ఆంధ్ర ఆశ్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను శనివారం అంకురార్పణ శాస్త్రోక్తంగా నిర్వహించారు. మే పదకొండున ఉదయం పది యాభై నుంచి పదకొండు పదిహేను నిమిషాల మధ్య ధ్వజారోహణ జరగనుంది. మే పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. జమ్మలమడుగు శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు కూడా శనివారం రాత్రి అంకురార్పణ నిర్వహించారు. మే పదకొండున ఉదయం ఎనిమిది పదిహేను నుంచి తొమ్మిది గంటల మధ్య ధ్వజారోహణం ఉంటుంది. మే పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, రాత్రి ఏడు గంటలకు వాహన సేవలు జరుగుతాయి. న్యూఢిల్లీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు శనివారం అంకురార్పణ జరిగింది. మే పదకొండున ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో వృషభ లగ్నంలో ధ్వజారోహణం జరుగుతుంది. మే పదకొండు నుండి పంతొమ్మిది వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. మే ఇరవైన సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పుష్పయాగం జరుగుతుంది. ఈ మూడు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాల్లో టీటీడీ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.